హాయ్ అండి, నమస్తే. Welcome to read with Yashu.
దయచేసి స్క్రీన్ తిప్పి చూడండి.
విజయవాడకు సుమారు 150 కిలోమీటర్ల దూరంలో ఉన్న daida amaralingeswara swamy పవిత్ర కృష్ణానది ఒడ్డున కొలువై కోరిన భక్తుల కొంగు బంగారంగా విరాజిల్లుతున్నాడు. స్వామి ఒక గుహలో కొలువై ఉన్నాడు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే గుహ లోపలికి ఎంట్రన్స్. గుహ లోపలికి వెళ్దాం పదండి. ఈ ఆలయం ఎండోమెంట్ అధీనంలో ఉంది కాబట్టి ఇక్కడ ఏసీలు, ఫ్యాన్లు, లైట్లు, లోపలికి వెళ్ళడానికి రావడానికి ఏ ఇబ్బంది లేకుండా ఉందండి. గుహ లోపల చూసారా ఎంత బాగుందో, చూడ్డానికి చాలా బాగా అనిపించింది నాకైతే. నేను ఫస్ట్ టైం వెళ్ళడం గుహలోకి, గుహలో దేవస్థానంలోకి. ఇది స్వామివారిని చూడ్డానికి లోపలికి వెళ్తున్న దారండి. స్వామివారిని చూశాక అమ్మవారిని చూడ్డానికి, అలాగే అక్కడ నుండి బయటికి రావడానికి ఉన్న దారి సాహసోపేతంగా ఉంటుంది. గుహ బయటే అభిషేకం కిట్టు, పూజా సామాగ్రి ఇస్తారు. టికెట్ తీసుకుని వచ్చినట్లయితే మన చేతుల మీదుగానే అభిషేకం చేయిస్తారు.
హరి ఓం. శ్రీ అమరలింగేశ్వర స్వామివారి దేవ.
దేవస్థానం అర్చకులు చెప్పిన స్థల పురాణ
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ అమరలింగేశ్వర స్వామివారి దేవస్థానం దైదపురం, గురజాల పట్టణానికి 14 కిలోమీటర్ల దూరంలో పులిపాడు దైద గ్రామాల మధ్య అటవీ ప్రాంతంలో కృష్ణానది ఒడ్డున కలదమ్మా. ఇది సుమారుగా 85 నుంచి 90 సంవత్సరాల క్రితం బయటకి మనకు తెలిసినటువంటి ఆలయం. ఇక్కడ పూర్వం ఆ రోజుల్లో పశువులు కాపర్లు పశువులు కాసుకుంటూ పులిపాడు దైద గ్రామస్తులు పశువులు కాసుకుంటూ ఈ కృష్ణానది నది ఒడ్డుకు వచ్చేవాళ్ళు. వచ్చి ఆ నది ఒడ్డున ఆ పశువులను వదిలేసి చెట్ల కింద కూర్చొని వాళ్ళు తెచ్చుకున్న సద్ది మూటలు తిని అక్కడ పనుకుంటే వాళ్ళకి భజన చేస్తున్నట్టుగా శబ్దం వినపడుతుందంట. అమ్మ ఇక్కడ ఏంది ఏదో భయం జరుగుతుంది ఏమిటి అని ఈ ప్రాంతం అంతా గాలిస్తుంటే గుహ మార్గం కానొచ్చిందట వాళ్ళకి. ఆ గుహ మార్గం గుండా లోపలికి ప్రవేశించి అటు వస్తూ ఉంటే అటు ఇటు అనేక మార్గాలు ఉంటే అటు కాదు ఇటని ఎవరో చెప్పినట్టుగానే ఆ విధంగా ముందుకు సాగుతూ వచ్చిన తరుణంలో ఇక్కడికి వచ్చిన తర్వాత స్వామివారు ఇక్కడ మునీశ్వరులు తపస్సు చేసుకుంటూ వాళ్ళ దర్శనం లభించింది. ఆ విధంగా సోమవారం బయటపడిందండి. అందుకని ప్రతి సోమవారం కూడా అప్పటి నుంచి కూడా కృష్ణానదిలో స్నానం చేసి భక్తులు విరివిగా ఇక్కడ రావడం జరుగుతుంది. 2016 పుష్కరాల్లో స్వామివారిని దగ్గర అంతా ఫారెస్ట్లో మొత్తం కొద్దిగా రోడ్డు మార్గం అన్ని సౌకర్యాలు ఏర్పరిచి అప్పటి నుంచి కూడా భక్తులు విరివిగా ఇక్కడ రావడం జరుగుతుందండి. ఆ విధంగా ఇక్కడ గుహ, ఇది పంచముఖ ఆకృతితో ఈ గుహ ఏర్పడిందండి. నది కృష్ణానది కూడా ఇక్కడ ఉత్తరవాహినిగా ప్రవహిస్తూ ఉంది. సోమవారం లోపలికి వచ్చే దారి కూడా మనకు ఈశాన్యం, ఉత్తర ఈశాన్యం గుండా మనకు లోపలికి ప్రవేశం, ఆలయ ప్రవేశం ఉంది. ఆ విధంగా స్వామివారు ఇక్కడ విరాజిల్లుతూ ఉన్నారండి.
వీడియో నచ్చుతూ ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. daida amaralingeswara స్వామిని దర్శించుకొని అభిషేకం చేయించుకొని వచ్చేసామండి. అమ్మవారిని చూసుకుని బయటికి వెళ్దాము. సన్నగా ఉన్న వాళ్ళైతే బయటికి వెళ్ళిపోతారండి ఈజీగా. లావు ఉన్న వాళ్ళ తిప్పలు చూడండి. ఈ చిన్న గుహలోంచి రావాల్సి ఉంటుంది అయ్యవారిని చూసుకుని అమ్మవారి దగ్గరికి. అసలే డ్రైవింగ్ చేసి కాళ్ళు నొప్పిస్తున్నాయి అన్నారు. ఇది గుహలోంచి బయటకు వచ్చేటప్పుడు మా ఆయన తిప్పలు చూడాలి. జస్ట్ కిడ్డింగ్ అండి. అమ్మవారు అయ్యవారు ఆపోజిట్లో నంది ఉంటారండి. ఈ మూర్తుల వెనుక ఉంది కదా, ఈ గుహలోంచి వెళ్తే శ్రీశైలం వెళ్ళవచ్చంట.
కానీ క్లోజ్ చేస్తున్నారు. పక్కనే శివలింగము, ఆపోజిట్ లో నంది ఉంటారు. దండం పెట్టుకుని బయటకు వెళ్ళిపోదాం. మొత్తానికైతే ఈ గుహలోంచి బయటకు వచ్చేసాం. ఇక్కడ స్నానపు గదులు అలాగే జల్లు స్నాన ఏర్పాట్లు కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడ డైలీ అన్నదానం ఉంటుంది. ఇంకా ఈ ఆవరణంలో చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయండి. అన్ని ఒక రౌండ్ వేసేద్దాం రండి. నవగ్రహ దేవతలు, నాగదేవత విగ్రహము, హనుమాన్ ఆలయము ఉన్నాయి. ఈ దేవస్థానం ఎలా అనిపించింది కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరికొంతమందికి షేర్ చేయండి. Thank you for watching.